నమస్తే, welcome back అండి. చూస్తున్నారు కదా, అసలు నేను మొయ్యలేనండి కలెక్షన్స్. మీరు చూడండి ఎన్ని తీసుకొచ్చేసాను. ఈ రోజుతో అయితే కనుక మనకి Meeshoలో diwali సేల్ అయితే అయిపోతుందన్నమాట. అందుకోసమే ఇన్ని రకాల వెరైటీ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మీద. అండ్ చాలా చాలా అయితే కనుక బాగున్నటువంటి కలెక్షన్స్ అండి. ఒక్కొక్కటిగా అయితే కనుక ఓపెన్ చేస్తాను. అన్నీ కూడా ఫెస్టివల్ వేర్ అండ్ ఫెస్టివల్ తర్వాత కూడా ఫంక్షన్స్ అండ్ వెడ్డింగ్ సీజన్కి అయితే కనుక వేసుకునే విధంగా ఇన్ని డిఫరెంట్ వెరైటీస్ అండి. ఎన్ని ఉన్నాయి? Three four five six seven అనమాట. అన్ని భారీ భారీ డ్రెస్లే. తప్పకుండా అయితే కనుక తీసేసుకోండి. ఈ రోజుతో సేల్ కూడా ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రోజు మాత్రమే మీకు ఈ ప్రైస్లో వస్తాయండి. సో మళ్ళీ దాటిందంటే కనుక సేమ్ మళ్ళీ ప్రైస్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ హై అయిపోతుంది. అండ్ ఈ రోజు అయితే కనుక నేను కట్టుకున్న శారీ ఎలా ఉందండి, మన Meeshoలోనే మార్నింగ్ అప్లోడ్ అయింది వీడియో. ఆ వీడియోలో కూడా మీరు చెక్ చేయొచ్చు. చాలా మంచి కలెక్షన్ ఇలాంటివే ఇచ్చాను. అందులో శారీ అనమాట ఇది కూడా. నేను ఈ వీటితో పాటుగా కూడా శారీ అయితే కనుక ఖచ్చితంగా పెడతానండి. అయితే దీనికి ఏంటంటే రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది. నేను చూపించాను ఆల్రెడీ, షార్ట్ వీడియో కూడా అయితే కనుక షూట్ చేశాను, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. అయితే దీనికి ఇప్పుడు రెడీగా నా దగ్గర లేదు, నాకు చాలా చాలా నచ్చింది. ఇది ఒక type of copper copper colour combination అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉండింది, అందుకోసం నేను స్కాలప్ అండ్ ఇదంతా కూడా మనకి వైట్ వచ్చింది కాబట్టి నేను కాంబినేషన్ చక్కగా నా దగ్గర ఉన్న వైట్ బ్లౌజ్ని మ్యాచ్ చేశానండి. ఇయర్ రింగ్స్ కూడా నేను Meeshoలో తీసుకున్నాను. యాక్చువల్గా జ్యువెలరీ వీడియో రాబోతుంది. సో ఇది ఫస్ట్ వచ్చిందనమాట, మంచి క్వాలిటీలో వచ్చిందండి. రోజ్ గోల్డ్లో తీసుకున్నాను. యాక్చువల్గా దీంట్లో అన్ని డిఫరెంట్ పాలిషెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒకవేళ నాకు నచ్చింది అనుకుంటే మీరు చూడండి, లేదంటే కనుక ఇది క్లిక్ చేస్తే పక్కనే ఇంకా కూడా కలర్ కాంబినేషన్, స్టోన్స్, బీడ్స్ ఇవన్నీ కూడా, like sorry no beads actual, అన్ని స్టోన్స్ యాక్చువల్ ఇవి. సో ఇలా నచ్చింది అనుకుంటే కనుక మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. వన్ బై వన్గా ఇప్పుడు నేను కలెక్షన్స్ చూపిస్తాను. లింక్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఒకటే లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాన్ని క్లిక్ చేయండి, మీకు మొత్తం ఒక పేజ్ వచ్చేస్తుంది. సో దానిలో అయితే కనుక అన్ని ఇంక్లూడ్ చేసి పెట్టి షార్ట్ లింక్ అయితే క్రియేట్ చేసి పెడుతున్నాను. అందులో మీకు ఏ డ్రెస్ కావాలో క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు Meeshoలోకి వెళ్ళిపోతారండి. And very easy. So late చేయకుండా అయితే కనుక మనం ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇన్ని కలెక్షన్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. నాకు కూడా ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట, అసలు ఓపెన్ చేసి ఎలా వచ్చాయో చూద్దామని. అండ్ అసలు నమ్మరు, అన్బిలీవబుల్, ఇవి ఇంత మంచి క్వాలిటీ మనకి Meesho లాంచ్ చేసిందంటే కనుక అంత హెవీ పార్టీ వేర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అన్నీ చాలా బాగున్నాయి, అసలు అన్నీ ఆగట్లేవు. మొత్తం జార్జెట్ మెటీరియల్ పైననే పార్టీ వేర్ హెవీ డిజైన్స్ అండి అన్నీ కూడా. సో ప్రజెంట్ అయితే కనుక ఈ ఈ ట్రెండింగ్ డిజైన్ అండి. ఇట్లా ఇదేంటంటే మనకి దీనిలో కలర్స్ కలర్స్ అయితే పింక్ కూడా ఉండింది, కప్స్ లాగా వస్తుంది. ఇదైతే కనుక మనకి నెక్కి అయితే టై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్స్ట్రా డోరీస్తో అయితే కనుక ఉంటుంది అనమాట. సో పర్ఫెక్ట్గా మనకి ఒక గ్రిప్ అనేది ఉంటుంది, విత్ కప్స్ వచ్చేస్తుందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి మొత్తం సిల్వర్ వర్క్ విత్ కప్స్తో అయితే కనుక ఈ ప్యాటర్న్ని హైలైట్ చేశారు. నేను సైడ్లో ఫోటో పెడతా. కంప్లీట్ లాంగ్ డిజైన్లో అయితే కనుక వచ్చింది. అండ్ లాంగ్ స్లీవ్స్లో sorry three by four hand I think zari వర్క్తో అయితే కనుక వచ్చిందనమాట. ఓకేనా. సో ఇదైతే కనుక చాలా లేటెస్ట్గా మనకి meesho తీసుకొచ్చింది. అండ్ గేరా మొత్తం అంతా కూడా ఈ బుటీ ఫ్రంట్ అండ్ బ్యాక్తో, అలాగే దుపట్టా వచ్చింది. హెవీ పీస్ అండి. మనకి ఈ బుటీ ఏదైతే వచ్చిందో ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా వచ్చేసింది. సో కంప్లీట్ కొత్త పార్టీ వేర్ కలెక్షన్స్ కోసం చూస్తుంటే కనుక ఇది ఒక్కసారి అయితే కనుక చూడండి, డెఫినెట్గా మీరు దీనికి కనెక్ట్ అయిపోతారు. డెఫినెట్గా అయితే కనుక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉంటుందని కూడా. అయితే దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా ఇట్లా మనకి ఏంటంటే స్కాలప్లోనే మంచి హెవీలో అయితే కనుక ఫోర్ సైడ్లో కూడా వర్క్ వస్తూ ఈ విధంగా వచ్చింది. చాలా బాగుంటుందండి. ఈ ఫెస్టివల్ సీజన్కే కాదు, వెడ్డింగ్ సీజన్కి, అన్నిటికీ, ఫంక్షన్స్కి అన్నిటికీ కూడా. సో గ్రాండ్ లుక్లో అయితే కనుక మంచి సెట్ కోసం చూస్తుంటే మాత్రం దీన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఉందండి సెట్, నెక్స్ట్ లెవెల్. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఇది most trending, most selling piece మనకి ఇది. దీనిలో పింక్ కూడా ఉంది. నాకు పింక్ కొంచెం రెగ్యులర్గా అనిపించింది. ఈ వర్క్ ఇదంతా కూడా నాకు బ్లూలో బాగా కనపడుతున్నాయి అనిపించింది అనమాట. లైక్ సిల్వర్ వర్క్ వచ్చింది కదా అండి, బ్లూ మీద బాగా పాపప్ అవుతుంది. సో ఒకవేళ నా చాయిస్తో తీసుకోవాలనుకుంటే మీరు బెస్ట్ బ్లూకి వెళ్ళిపోండి. మంచి క్వాలిటీ జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక ఈ వర్క్ ఇవంతా కూడా వచ్చింది. నేను ఇంకా క్లోజప్ లుక్ చేస్తా, ఒకసారి మీరు వర్క్ చూసుకోండి, ఓకేనా? సో మీకు ఒకవేళ పింకే కావాలనుకుంటే పింక్కి వెళ్ళొచ్చు, లేదనుకుంటే బ్లూకి వెళ్ళొచ్చు. దీనికి బాటమ్ కూడా వచ్చిందనమాట. సో త్రీ పీస్ సెట్ కంప్లీట్గా ఇది మీకు స్ట్రైట్ కట్లో అయితే కనుక వచ్చినటువంటి భారీ డిజైన్. సో ఓవరాల్గా ఇది మన సెట్ డీటెయిలింగ్ అండి, త్రీ పీస్ ఇది. నెక్స్ట్ అయితే కనుక మరో భారీ పీస్ తీద్దాము. ఇది కూడా మోతీ వర్క్లో అయితే కనుక చాలా చాలా హెవీగా వచ్చేసింది. ఓ my God, అసలు సూపర్ వచ్చిందండి ఇదైతే కనుక, ఫుల్ హెవీ. ఇది కూడా త్రీ పీస్ బాటమ్ అండ్ దుపట్టాతో వచ్చేసింది అనమాట. మంచి ఆరెంజ్ కలర్ పైన అయితే కనుక హెవీగా వర్క్ వచ్చేసినటువంటి ఈ ప్యాటర్న్ కూడా అండర్ బడ్జెట్లో ఉంది. గేరా అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి, చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే కనుక మనం నెక్ పార్ట్ చూసుకుందాము. నెక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ విత్ మోతీ వర్క్తో అయితే కనుక నెక్ని హైలైట్ చేసేసారు. ఇదే వర్క్ ఏదైతే వచ్చిందో దీన్ని అయితే కనుక హ్యాండ్ మీద కూడా హైలైట్ చేశారండి. నెక్స్ట్ అయితే కనుక మనం బూటీ చూసుకున్నట్లయితే gold colour front and back అంతా కూడా మనకైతే కనుక ఈ వర్క్ అనేది తీసేసుకున్నారు మీరు చూసినట్లయితే కనుక. అండ్ చాలా హెవీ భారీ పీస్ అండ్ ఇది కూడా మనకి అండర్ బడ్జెట్లోనే ఉన్నాయండి. నెక్స్ట్ అయితే గేరా, ఫుల్ గేరా అండి. మీరు చూడండి, ఇక్కడ నేను ట్రై చేస్తాను చూపించడానికి. అండ్ కింద సైడ్ కూడా మొత్తం అంతా కూడా ఇట్లాగా మోతీ వర్క్ అయితే లేస్ బార్డర్ అనేది ఇచ్చేసారు. ఇదంతా కూడా గేరా లైనింగ్ వచ్చేసింది. ఎంత ఉందో చూడండి అండి, ఓకేనా? సో చాలా పెద్ద గేరాతో అయితే కనుక మంచి ఫ్లోయి మెటీరియల్ పైన అయితే ఇచ్చారు, అస్సలు మిస్ చేసుకోకూడదు. ఇదైతే కనుక బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ పర్పస్ అయితే డోరీస్ కూడా వచ్చేసాయి. అండ్ ఫ్రంట్ అయితే కనుక మనకి కప్స్తో కూడా హెవీ పీస్ అయితే కనుక దీని సొంతం అని చెప్పొచ్చు. అండ్ విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చిందండి. ఇలా చూడండి, మాక్సిమం నేను ట్రై చేస్తున్నాను మీకు చూపించేదానికే. సో ఎవరైనా ఒకవేళ హై క్వాలిటీ అండర్ బడ్జెట్లో త్రీ పీస్లో సెట్ కోసం చూస్తుంటే కనుక ఇది కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి అండి. లింక్స్ అన్ని నేను పెట్టున్నాను. అండ్ ఈ రోజుతో meeshoలో diwali sale last.
ఇవాళ నేను చూపించే ప్రైజెస్ ఏవైతే స్క్రీన్ షాట్లో నేను మీకు సెట్ చేసి పెట్టున్నానో తీసుకున్నాను వీడియోలో, అవే ప్రైజెస్ అయితే ఈ రోజు ఉంటాయండి. రేపైతే కనుక ఖచ్చితంగా మనకి చేంజ్ అయిపోతాయి కాబట్టి హరీ ఉండాలి. ఇదైతే కనుక బాటమ్ అండి, బాటమ్ కూడా మంచి క్వాలిటీలోనే వచ్చి ఉండింది. అండ్ ఇదైతే కనుక same Moti work, scallop, gold work, Moti అంటే లైక్ వీటిలో అక్కడక్కడ మోతీ వర్క్ కూడా ఉందన్నమాట. ఇవన్నీ కూడా తీసుకుని టూ సైడ్ అయితే కనుక మనకి వీటినంతా కూడా వర్క్ చేశారండి. ఇదంతా కూడా లేస్ బార్డర్ కాదు, మొత్తం వర్క్ వచ్చేసింది. అండ్ ఇటు సైడ్ కూడా ఇంకా హెవీ బార్డర్తో పీస్ అయితే మాత్రం చాలా బాగా హైలైట్ చేసేసారండి. మంచి ఆరెంజ్ కలర్ పైన బ్రైట్ లుక్లో ఉంది. ఓకేనా? సో ఇది కంప్లీట్గా అయితే కనుక లుక్ అనేది ఇలా ఉంటుంది. సో చూడండి, ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక త్రీ పీస్లోనే high range, high quality, high level set set three piece set అండి. కంప్లీట్ పార్టీ వేర్. ఇప్పుడు బాగా ఆరెంజ్ ట్రెండ్ అవుతుంది కాబట్టి ఇది ఒక సెట్ అయితే కనుక తెప్పించాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఇంకొక సెట్ చూద్దాము. అన్నీ చాలా బాగున్నాయండి ఇవాళ నేను చూపించేవన్నీ కూడా. మీరు మీరు ఇంతవరకు చూడనివి ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షనే తీసుకొచ్చేసాను. చక్కగా నీట్గా ప్యాకింగ్లో అయితే కనుక వచ్చి ఉండింది ఇది కూడా. ఇదైతే కనుక మనకి ఫుల్ హెవీ వర్క్లో కంప్లీట్గా అయితే కనుక వచ్చిన ఈ సెట్ చూడండి అండి, విత్ కప్స్తో అయితే కనుక వచ్చేసింది. అండ్ మొత్తం అంతా కూడా దీని మీద ఇలా జరీ వర్క్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ ఫ్యాబ్రిక్లో అయితే కనుక తీసుకుని స్టిచ్చింగ్ చేశారు. ఇది కూడా ఇదైతే కనుక బ్యాక్ సైడ్ అండ్ లోపల అన్నిటికీ కూడా లైనింగ్ వచ్చాయండి. జనరల్గా అంతా కూడా మనకి పాలిస్టర్ లైనింగ్స్ ఇవే ఉంటాయి కాబట్టి సో మీరు చూసుకోవచ్చు. ఇది కూడా గేరా ఫ్రీగా ఇచ్చారు అండ్ బక్రమ్ స్టిఫ్నెస్ అయితే కనుక ఇచ్చున్నారు. చాలా బాగుండింది అండర్ బడ్జెట్లోనే. ఇది కూడా మంచిగా రౌండ్ నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇదైతే కనుక ఫస్ట్ లాంగ్ డ్రెస్ విత్ దీనికి వచ్చినటువంటి లాంగ్ జాకెట్ అండి. ఇదైతే కనుక అసలు మస్తు ఉంటుంది వేస్తే. ఇది జాకెట్ అయితే కనుక బ్యాక్ సైడ్, ఇదైతే కనుక జాకెట్కి ఫ్రంట్ సైడ్ అండి. ఓకేనా? సో ఒకవేళ మీరు స్లీవ్లెస్గా వేసుకునే ఏదైనా దుపట్టా వేసుకోవాలనుకున్నా కానీ వేసేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక ఇట్లా మనకి జాకెట్తో మీకు కంప్లీట్ లుక్ ఎలా ఉంటుందో కూడా నేను సైడ్లో అయితే పెడతానండి. సో హెవీగా మంచి పీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం భారీగా మంచి ఆల్ ఓవర్ మగ్గం వర్క్ లేస్ బార్డర్తో చాలా యూనిక్గా కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి దీన్ని ట్రై చేయండి అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీ వర్క్లో అయితే కనుక సూపర్ ఉంది సెట్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా క్లాసీ ఉంటుంది వేసుకున్న తర్వాత, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రికమెండ్ చేస్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుండిందండి. బ్యాక్ సైడ్ కూడా ఎంత మంచిగా అయితే కనుక వర్క్ వచ్చిందో మీరు చూసుకోవచ్చు. కాలర్ మీద దగ్గర నుంచి అంతా కూడా మనకి చక్కగా అయితే కనుక వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చక్కగా సైడ్ కట్లా అయితే ఇచ్చి మంచి జాకెట్గా అయితే కనుక డిజైన్ చేశారు. అండ్ మోతీ అండ్ బీట్స్ లాంటిది అయితే కనుక లేస్ బార్డర్ కూడా చక్కగా మనకి కింది సైడ్ హైలైట్ చేసేసారనమాట. సో టూ పీస్లో అయితే కనుక కంప్లీట్ పార్టీ వేర్ కోసం చూస్తుంటే ఇది ఒక హెవీ సెట్ అండి. కలెక్షన్స్ ఎప్పటికప్పుడు ఇట్లా లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ ఉంటాయండి మన పేజ్లో. తప్పకుండా పేజ్ అయితే ఫాలో అయిపోండి. ముందు ముందు కూడా మంచి మంచి కలెక్షన్స్ని డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తాను. రాబోయే వీడియోస్లలో కూడా మంచి మంచి కంటెంట్స్ అనేవి ఉండబోతున్నాయి డిఫరెంట్ యాప్స్ నుంచి, కాబట్టి మీకు తప్పకుండా మన వీడియోస్ అనేది హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక డిజైన్, ఇది కూడా ఎంత హెవీగా ఉందో చూసుకోవచ్చు. డిజైన్ అయితే మనకి heavy three piece set with కప్స్తో వచ్చేసింది. మంచిగా అయితే కనుక పింక్ కలర్ కాంబినేషన్లో ఇంత మంచి వర్క్ త్రీ పీస్లో వచ్చి కప్స్ వచ్చేసి మళ్ళీ లైనింగ్, ఇంటర్లాక్, బార్డర్ డిజైన్ అంతా చూడండి. మళ్ళీ దుపట్టా కూడా హెవీగా వచ్చేసింది అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం హెవీగా వర్క్ వచ్చింది. మంచి రాణి పింక్ కాంబినేషన్ పైన అయితే కనుక ఇది కూడా ఉంది. అండ్ దీనికి లైనింగ్ కూడా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేటటువంటి silk type of shine fabrics ఉంటాయి. ఇంత హెవీ వర్క్ ఉందంటే ఖచ్చితంగా మనకి ఫ్యాబ్రిక్లో అయితే కనుక దమ్ము ఉండాల్సిందే, లేకపోతే అసలు అక్కడ వేసేటప్పుడే జనరల్గా పగిలిపోతాయి. కాబట్టి ఇట్లాంటివి మంచి మంచి ఫ్యాబ్రిక్సే యూజ్ చేస్తారండి. ఇది మొత్తం అంతా కూడా హెవీ వర్క్లో ఉన్నటువంటి ఆల్ ఓవర్ దుపట్టా. సో ఈ ఫెస్టివల్ సీజన్కి, వెడ్డింగ్ సీజన్కి, గిఫ్టింగ్ రిలేటెడ్గా కూడా ఇవి చాలా చాలా బాగుంటాయి. ఎంత బాగుందో చూసారా వర్క్ కూడా, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసిందండి. ఇదైతే కనుక దుపట్టా అండ్ మనకైతే కనుక స్ట్రైట్ కట్లో వచ్చినటువంటి బాటమ్తో కంప్లీట్గా అయితే కనుక సెట్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. సో కావాలనుకునే వారు చూసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, అన్నిట్లో కూడా ఆల్మోస్ట్ మనకి సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. diwali కోసం అయితే కనుక వచ్చినటువంటి డిజైన్స్ అండి. ఈ రోజు మీరు ఆర్డర్ పెడితే డెఫినెట్గా ఆ వరకు వచ్చేస్తాయి, కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకొక మాట ఏంటంటే సేల్లో తీసుకునేవి చాలా ఫాస్ట్గా డెలివరీ అవుతాయి. ఈ రోజుతో ఎండ్ అయిపోతుంది, మళ్ళీ తీసుకుందాంలే అంటే ఒకటి స్టాక్ అవుట్ అయిపోతాయి, రెండు మళ్ళీ ప్రైజెస్ హై హై అవుతాయి అండ్ లేట్ డెలివరీస్ అయితే ఉంటాయండి. అందులో కూడా ఏం డౌట్ లేదు. నెక్స్ట్ అయితే కనుక మరొక టూ పీస్ సెట్ అయితే కనుక చూద్దాము. ఇది కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. గేరా అండ్ సాఫ్ట్నెస్ సింపుల్గా అయితే కనుక వచ్చిందనమాట. ఇట్లా మనకి ఇది స్క్వేర్ నెక్, స్క్వేర్ నెక్లో కూడా మొత్తం అంతా కూడా చక్కగా అయితే కనుక వర్క్ చేశారు. అండ్ లాంగ్ స్లీవ్స్ పైన అయితే కనుక మనకి సింపుల్ డిజైన్తో హ్యాండ్స్ వస్తూ అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ వస్తుందండి. ప్రైజెస్ అండ్ వేసుకున్న క్యాటలాగ్స్ కానీ సో మీకు అన్ని క్లియర్గా పెట్టున్నాను అండ్ మొత్తం అంతా కూడా నేను క్లియర్గా చూపెడుతున్నాను. సో చాలా బాగా వచ్చింది, లైనింగ్ వచ్చింది అండ్ సింపుల్ గేరాతో వచ్చింది. నైస్ కలర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి షైనింగ్ ఉంది, ఒక టైప్ ఆఫ్ పింక్ కాంబినేషన్ కూడా. పాలిస్టర్ లైనింగ్స్ అండి. ఒకవేళ నేను ఏదైనా చూపించకపోయినా కానీ ఇంకా మనకైతే జనరల్గా meeshoలో అవే వస్తున్నాయి. సో కాటన్ చాలా తక్కువ యాక్చువల్గా. సో మనం స్టిచ్చింగ్ చేయించుకుంటేనే కాటన్, because cotton మనకి ముద్దయిపోతుంది కాబట్టి అంత ఎవరు కూడా ఇప్పుడు ప్రిఫర్ చేయట్లేరు. ఇదైతే కనుక మనకి స్క్వేర్ నెక్, బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి లైక్ రౌండ్ నెక్ విత్ డోరీస్తో అయితే కనుక వచ్చిందనమాట. సేమ్ కలర్లోనే మళ్ళీ మనకి దీనికి దుపట్టా కూడా వేసేసి ఉన్నారు. ఇది కూడా ఒకసారి అయితే కనుక నేను పెట్టేస్తాను. వీడియో బాగుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి అండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయాలంటే చేయండి. ఇందులోంచి కలెక్షన్స్ ఏదైనా నచ్చితే వారికి కూడా అయితే మన వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనమాట. ఇదైతే కనుక కంప్లీట్ కాంబినేషన్. సో విత్ దుపట్టాతో సింపుల్గా ఇలా వచ్చేస్తుంది.
అన్నీ చాలా బాగున్నాయండి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక ఈ డిఫరెంట్ కలెక్షన్స్ నేను తీసుకొచ్చేసాను. సో ఇంకా మీకు ఏది కావాలో మీరు దాన్ని బట్టి అయితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవడమే. నెక్స్ట్ అయితే కనుక మరొక మంచి భారీ హెవీ సెట్ ఒకటి చూపిస్తాను. త్రీ పీస్ బ్రైట్ రెడ్లో అయితే కనుక వచ్చేసింది. ఇది కూడా జార్జెట్ మెటీరియల్ పైన మొత్తం అంతా కూడా ఫస్ట్ మీరు క్లోజప్ లుక్ చేయండి. ఇది మగ్గం వర్క్ అండి. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేద్దాము. కప్స్ ఆల్రెడీ వచ్చేసాయి, లైనింగ్ వచ్చింది ఆల్రెడీ. పీస్ మాత్రం భలే హెవీగా ఉంది. వావ్, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా అయితే కనుక మనకి వర్క్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా చక్కగా అయితే కనుక నెక్కి వర్క్ తీసుకున్నారు. అసలు ఇలాంటి కలెక్షన్స్ Meeshoలో ఉన్నాయా అని మీరు ఆశ్చర్యపోతారండి, బట్ నిజంగా ఉన్నాయి. diwali కోసం అయితే కనుక వచ్చేసాయి. ఇదైతే కనుక విత్ కప్స్తో ఫుల్ గేరాతో మొత్తం అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో అయితే కనుక వచ్చేసింది. లాంగ్ స్లీవ్స్ అండ్ మోతి, లైక్ లాంగ్ స్లీవ్స్ విత్ మగ్గం వర్క్, not Moti. ఇలా ఇలా అయితే కనుక ఉందన్నమాట. సో ఒకసారి అయితే కనుక మీరు వర్క్ చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫిట్టింగ్ రిలేటెడ్గా డోరీస్ అనేది అయితే ఈ విధంగా ఇచ్చేసారండి. బాగుంది, మంచి క్వాలిటీ బ్రైట్ రెడ్ మీద అయితే కనుక complete festival wear and party wear. And ఇదైతే కనుక గేరాతో కంప్లీట్గా దీని డిజైన్ డీటెయిలింగ్ అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. లైనింగ్ కూడా వచ్చేసింది. సో దీనికి మళ్ళీ మనకైతే కనుక జార్జెట్ మెటీరియల్ దుపట్టా అండ్ దీనికైతే కనుక బాటమ్తో కంప్లీట్గా త్రీ పీస్లో అయితే కనుక ఇస్తున్నటువంటి సెట్ అనమాట. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది చాయిస్ అనుకుంటే మగ్గం వర్క్ అంతా వచ్చింది, ఫ్రంట్ అండ్ నెక్ కూడా బాగా మంచిగా అయితే కనుక దీని డిజైన్ కనిపిస్తుంది. అలాగే మోతీ వర్క్లో అయితే కనుక మనకి ఈ లేస్ బార్డర్తో దుపట్టాన్ని కూడా మంచిగా అయితే కనుక హైలైట్ చేశారు కాబట్టి ఒకవేళ మీ టేస్ట్ వైజ్గా ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక ఇలా కూడా చూడండి. అన్ని మంచి కలెక్షన్సే, పెద్ద దుపట్టాతో వచ్చేసింది దుపట్టా కూడా. సో చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ మీటర్ ఈజీగా ఉంటుందండి, వితౌట్ ఎనీ డౌట్ మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. అండ్ ఇది కూడా మీకు ఫ్రీగా వన్ మీటర్ ఉంది, ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్తో వచ్చేసింది కాబట్టి మీరు చక్కగా పెట్టేసుకోండి నచ్చింది అనుకుంటే. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు అసలు. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి ఇప్పుడు ఇవన్నీ కూడా. Meesho diwali సేల్లో ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైజెస్. ఓకేనా? సో మీకు చూపించాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి దీనికి వర్క్ వచ్చేసింది, మంచి వర్క్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ అయితే మన లాస్ట్ సెట్ అండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చిన ఈ సెట్ కూడా చాలా హెవీగా వచ్చింది. అండ్ బాటమ్ అండ్ దుపట్టాతో అయితే కనుక three piece set high neck పైన అయితే కనుక వస్తుంది. ఒకసారి నేను మీకు చూపిస్తాను, మీకు ఇది కనెక్ట్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. చాలా వెరైటీగా అయితే కనుక ఉందన్నమాట. ఫ్రంట్ అంతా కూడా ఇలా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసి ఉన్నారు. అండ్ ఇదైతే కనుక మనకి విత్ కప్స్తోని అండ్ బ్యాక్ సైడ్ కూడా అయితే కనుక మనకి ఈ విధంగా మువ్వలు ఇవన్నీ కూడా వచ్చేసాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి. అంటే హెవీ ఓపెన్ ఉంది. హెవీ ఓపెన్ ఇష్టపడే వాళ్ళ తీసుకోండి. ఇదైతే కనుక మనకి ఓపెన్ అవుతుంది ఇక్కడ, కానీ మనం చేయించుకోవాలి. లేకపోతే కనుక హెడ్ అనేది ఈజీగా వెళ్తుంది అనుకుంటే కనుక మీరు పెట్టేసుకోండి. ఇక్కడ షేప్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇదైతే కనుక georgette material with lining, baby pink combination పైన Complete stylish and party wear design with long sleeves pattern అండి. ఇది హై నెక్ ఉంటుంది, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోద్ది కాబట్టి మనకి పైకి అయితే కనుక వచ్చి పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. లాంగ్ స్లీవ్స్ అయితే కనుక మనకి చూడీలో వస్తాయండి. లాంగ్ స్లీవ్స్ కన్నా కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి చూడీ హ్యాండ్స్ విత్ ఇలా హ్యాంగింగ్స్తో బీడ్స్తో అయితే కనుక వచ్చిన లేస్ బార్డర్తో మనకి ఇది వస్తుంది అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా నేను మళ్ళీ క్లోజప్ లుక్ చేస్తాను. ఇంకా గేరా లైనింగ్ అంతా as usual and georgette fabric పైన అయితే కనుక వచ్చేసింది. ఇదైతే కనుక కొంచెం మనకి డిఫరెంట్ హెవీ సెట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ కూడా ఒకసారి క్లోజప్ లుక్ చేసేసుకోండి మీరు. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది డిజైన్ అనుకుంటే కనుక ఇలా విత్ కప్స్తోనే స్టిచ్చింగ్ చేసేసారండి. మనకి ఇంకా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇదైతే కనుక దుపట్టా, దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు. ఆల్రెడీ స్టిచ్డ్ పైన అయితే కనుక దుపట్టా ఈ విధంగా వచ్చిందండి. ఇంకా మీరు జస్ట్ అయితే కనుక ఇలా వేసేసుకోవడమే, కంప్లీట్ స్టిచ్డ్ ప్యాటర్న్. ఓకేనా? మీరు చూసుకుని వే- తీసుకోండి అండి. నచ్చింది ఒకవేళ మీ టేస్ట్ వైజ్గా ఎలా ఉంటుంది అనుకుంటే కనుక ఇది బాటమ్ మూడు కలిపి ఒక సెట్గా అయితే కనుక మనకు వచ్చాయి. సో అన్నీ కూడా నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మరి మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care. అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు మీరు కామెంట్లో అడగొచ్చు. ఓకేనా? Bye bye, happy shopping.